ఈ రోజుల్లో చాలామంది తన డైలీ లైఫ్ స్టైల్లో వండుకోవడానికి కూడా సరైన సమయం దొరకక ఆన్లైన్లో ఆర్డర్ అయితే చేస్తున్నారు. ఇలాంటి సర్వీస్ చేస్తున్న ఆన్లైన్ ప్లాట్ఫామ్లో zomato కూడా ఒకటి. ఇంత మంచి సర్వీస్ చేస్తున్న zomato కూడా అప్పుడప్పుడు కొన్ని వివాదాల్లో అయితే చిక్కుకుంటుంది. అలాంటిదే కర్ణాటక రాష్ట్రంలో ధార్వాడ్ అనే ప్రదేశం నుండి శీతల్ అనే ఒక మహిళ ఆగస్టు ముప్పై ఒకటి రెండు వేల ఇరవై మూడు రోజున అయితే ZOMATOలో మోమోస్ను ఒక్క వంద ముప్పై మూడు పాయింట్ ఇరవై ఐదు పైసలతో గూగుల్ పే ద్వారా అయితే పే చేసి ఆర్డర్ అయితే చేసింది. ఆ తర్వాత పదిహేను నిమిషాల తర్వాత zomato ప్లాట్ఫామ్ నుండి ఆమెకు డెలివరీ రిసీవ్ అయిందని అయితే మెసేజ్ అయితే వచ్చింది. ఆ మెసేజ్ చూసిన వెంటనే శీతల్ ఏదైతే రెస్టారెంట్ నుండి అయితే ఆర్డర్ చేసిందో ఆ రెస్టారెంట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి అడగగా వాళ్ళు కూడా ఆల్రెడీ ఒక బాయ్ అయితే zomato నుండి వచ్చి ఆర్డర్ని అయితే తీసుకెళ్లాడని చెప్పేశారు. ఆ తర్వాత zomato ప్లాట్ఫామ్ ద్వారా డెలివరీ ఏజెంట్ను చేరుకోవడానికి శీతల్ చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. ఆ తర్వాత శీతల్ ZOMATOకి ఈమెయిల్ అయితే పంపించింది. zomato టీం వాళ్ళు కూడా డెబ్బై రెండు గంటలు వేచి ఉండాలని రిప్లై అయితే ఇచ్చారు. డెబ్బై రెండు గంటలు వేచి ఉన్న తర్వాత కూడా శీతల్కు zomato నుండి ఎలాంటి రిప్లై రాకపోవడం వల్ల ఆమె రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ పదమూడు నాడు zomato సంస్థ పైన లీగల్ నోటీస్ అయితే వేసింది. అయితే కోర్టు కూడా ఆమె వాదనను నమ్మి zomato ఆర్డర్ను అందించడంలో వైఫల్యం, వారి ఆలస్యమైన ప్రతిస్పందన కారణంగా ఫిర్యాదు ఫిర్యాదుదారుకు గణనీయమైన అసౌకర్యం, మానసిక క్షోభను కలిగించిందని కమిషన్ నిర్ధారించింది. ఆన్లైన్ ఆర్డర్లను నెరవేర్చే బాధ్యత ZOMATOపై ఉందని, చెల్లింపునకు చెల్లింపును స్వీకరించినప్పటికీ వారు ఆర్డర్ని అందించడంలో విఫలమయ్యారు విఫలమయ్యారని పేర్కొంది. దీనివల్ల కస్టమర్కి అసౌకర్యం, మానసిక వేదన కలిగించారని, దీనికి గాను ఆమెకు అరవై వేల రూపాయలు చెల్లించాలని కూడా కోర్టు ఉత్తర్వులు అయితే జారీ చేసింది. సో ఫ్రెండ్స్, మీరు మాత్రము ఈ వీడియోలో మీరు ఏది గమనించారనేది కామెంట్లో చెప్పండి. ఇందులో ఎవరిది తప్పనేది కూడా మీరు కామెంట్లో పెట్టండి. ZOMATOది తప్ప, లేదా శీతల్ చేసిన ఫిర్యాదు తప్ప, లేదా కోర్టు విధించిన శిక్ష తప్ప, లేదా రెస్టారెంట్ చెప్పిన ఆ మాట తప్ప, లేదా డెలివరీ బాయ్ది తప్ప అనేది మీరు మాత్రం ఖచ్చితంగా కామెంట్లు అయితే మీ కామెంట్ను కామెంట్స్ బాక్స్లో తెలియజేయండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే ఇంతే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా మనకు ఛానల్కి ఒక లైక్ అయితే చేయండి. అప్పటి వరకు ఉంటాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బై బై, జై హింద్.